అశోక్ గారు నమస్తే అండి.
నమస్కారం madam.
So welcome to Aparajitha.
Oh,
Aparajitha కంపెనీకి కరీంనగర్ నుంచి వచ్చారు. ఎలా ఉన్నారు సార్ మా కంపెనీ డెవలప్మెంట్స్?
అవును మేడం. మేడం యాక్చువల్లీ నేను పెద్ద పెద్ద కంపెనీలు అని చెప్పుకుంటున్నారు కదా, చాలా చోట్ల తిరిగేసి వచ్చాను 4-5 మంత్స్ నుంచి. బట్ ఏంటంటే ఇక్కడ చాలా బాగుంది. ఎందుకంటే చెట్లు పెట్టే విధానం కావచ్చు, డెవలప్మెంట్ కావచ్చు, రోడ్లు కావచ్చు, చాలా బాగుంది, ఎక్కడ లేదు.
సార్ ఇందులో మీకు బాగా నచ్చిన అంశం ఏంటి సార్ అపరాజితలో?
అంటే మేడం చెట్లు పెట్టే విధానం ఒకటి, ఏంటంటే మంచిగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఒకటి డెవలప్మెంట్స్ ఉన్నాయి. ఏంటిదంటే ఎవరి ప్లాట్ వాళ్ళకి ఎంత వేరే వేరే కంపెనీలు ఏంటిదంటే ఒక 50 ఎకరాలు ఉంటే అందులో ఎవరి ప్లాట్ ఏందో తెలియదు. బట్ ఏంటంటే ఇక్కడ ఎవరిది వాళ్ళకి అక్కడ బోర్డుతో సహా పేరుతో సహా ఉంది. ఇది బాగుంది.
అంటే మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా సార్, అది పొదిలి రైల్వే స్టేషన్ మనకి ఎదురుగా కనిపిస్తుంది.
అవును.
అండ్ ఇటువైపు వెళ్తే మనకి Addanki main road sir, just half kilometre డిస్టెన్స్లో.
Okay
ఇది మనకి మున్సిపల్ పరిధిలో ఉన్న వెంచర్ సార్.
మేడం,
సో ఇలాంటి వెంచర్లో మీరు ప్లాన్ చేసుకున్నారు అంటే వెరీ గ్రేట్ సార్. చాలా హ్యాపీగా ఉంది సార్ మీరు అపరాజితకు వచ్చినందుకు.
thank you madam. Thank you madam. Thank you madam.
Thank you so much sir.
Thank you.